హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ డ్రై ఫ్రూట్స్తో మంచి డ్రింక్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ప్రతిరోజు ఒక గ్లాస్ ఇచ్చామంటే వాళ్ళు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఎంతో తెలివితేటలు అంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది వాళ్ళకి. ప్రతిరోజు ఒక గ్లాస్ ఇచ్చామంటే చిన్న పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ప్రతిరోజు తాగితే చాలా హెల్తీగా ఉంటారు. తర్వాత ఈరోజు నేను ఏమేమి తీసుకున్నాను చూసేద్దాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ నైట్ నానబెట్టేసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఇవన్నీ కూడా స్టోక్ చేసేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇంక మిక్సీలో వేసుకుంటున్నాను. మనకి ప్రతిరోజు మనకి ఏదైనా హెల్త్ బాగుంటేనే అన్నీ బాగుంటాయి. హెల్త్ కానీ కొంచెం అటు ఇటుగా అయిందంటే హాస్పిటల్ తిరగలేక ఒక్కోసారి మనం హాస్పిటల్కి వెళ్ళామంటే వేల ఖర్చు అవుతుంటుంది. ఆ ఖర్చు ఏదో ఇప్పుడు మనం హెల్తీగా మనం హెల్తీగా ఉండాలంటే ఒక నెలలో ఒకసారి తెచ్చిపెట్టేసుకున్నామంటే అవే మనం హెల్తీగా ఉంటాము, పిల్లలు హెల్తీగా ఉంచుతాము. ప్రతిరోజు ఇదొక గ్లాస్ తాగారంటే చాలా హెల్తీగా ఉంటాము, ఎంతో స్ట్రాంగ్గా ఉంటాము. మనకి పనులు చేసుకున్నా కూడా నీరసంగా ఉంటుంది. ఈ ఎండలకి మరీ వీక్ అయిపోతూ ఉంటాము. ప్రతిరోజు ఒక గ్లాస్ తాగామంటే చాలా బాగుంటుంది. తర్వాత అవన్నీ మిక్సీ బౌల్లో తీసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేస్తాను. ఇలాగా పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ మనం ఇచ్చామంటే వాళ్ళు అస్సలు తినరండి. ఏందో తింటున్నామా లేదంటే మనం ఎప్పుడైనా సరే ఫుడ్ అనేది బాగా నమిలి తింటేనే మనకి ఆరోగ్యానికి బాగుంటుంది. పిల్లలు అలా తినరు కదా, అందుకని వాళ్ళ కోసం మనం ఇట్లా ప్రత్యేకంగా ఒక గ్లాస్ అయినా చేసి ఇచ్చామంటే వాళ్ళు వారానికి రెండు మూడు సార్లు అయినా తాగామంటే పిల్లలకి ఎంతో హెల్తీగా ఉంటాం. పెద్దవాళ్ళు కూడా ప్రతిరోజు తాగాలండి. పెద్దవాళ్ళు ఏంటంటే బయటికి వెళ్ళి ఆ పనులన్నీ చేసి ఎండలకి మనం ఎంతో స్ట్రైన్ అయిపోతున్నాము. అందుకని ఇంకా హాస్పిటల్కి పెట్టుకోకుండా ఆ ఖర్చు ఏదో ఇట్లా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకొని ఇట్లా మిల్క్ షేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది.